శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంబోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీశం అక్షహంతారం వందే లంకాభయంకరం. ఇతిహాస పురాణాభ్యాం వేదం సముపబృంహయేత్ బిభేత్యల్పశ్రుతాద్వేదో మామయం ప్రహరిష్యతి. ఇక్కడ మీరు ఈ వీడియో తమ్మనేలు చూసే ఉంటారు. ఈ రోజు నుంచి రామాయణం అనేది కల్పవృక్షమా లేదా విషవృక్షమా అన్న అంశం మీద నేను నాకు తెలిసినటువంటి పరిధిలో నేను మాట్లాడనున్నాను. ఎందుగురించంటే ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారు రామాయణం అనేది విషవృక్షం అని చెప్పి ఆవిడ గత కొంతకాలంగా ఒక పెద్ద ప్రచారం చేస్తూనే ఉన్నారు. అందులో భాగంగా పుస్తకం కూడా, ఒక గ్రంథం కూడా ఆవిడ విడుదల చేశారు. అభ్యుదయ కవిత్వవాదం పేరున, ఏదండి అభ్యుదయ కవిత్వవాదం అనే పేరున, మరీ ముఖ్యంగా హేతువాదం అనేటటువంటి ఈ ధోరణిలో హేతువాదం అని తగిలించుకుని రామాయణం విషవృక్షం అని చెప్పి ఆవిడ ఎంతో పవిత్రమైనటువంటి రామాయణం అనేటటువంటి ఈ ఇతిహాస గ్రంథము మీద ఇది విషము అని చెప్పి విషపు భావాలని ఆవిడ వ్యక్తపరచడం అనేది జరిగింది. అయితే ఆ భావాలు ఎంతవరకు సమంజసం, అవి నిజంగా రామాయణము కల్పవృక్షమా లేదా విషవృక్షమా అన్న అంశాలని మనం ఈ వీడియో నుంచి మొదలుపెట్టి పరిశీలన చేద్దాం. ఇంతకీ రామాయణం అనేది విషవృక్షమా లేదా కల్పవృక్షమా అనేది మనము తేల్చే ముందు మనకి అసలు ఈ జ్ఞానం, ఇతిహాస జ్ఞానం ఎంతవరకు ఉన్నది అన్నది ఒకసారి మనకి మనం పరిశీలన చేసుకుందాం. అంటే సనాతన ధర్మంలో హిందువులుగా ఉన్నటువంటి మనం ఏనాడైనా కూడా మనం రామాయణం అనేటటువంటి ఈ పవిత్రమైనటువంటి ఒక మహాకావ్యముని మనం చదివి ఉన్నామా అన్నది మనం ఒకసారి మన మనస్సాక్షిగా మనం ప్రశ్నించుకోవలసినటువంటి అంశం. సినిమాల్లో చూసింది లేదా ఎవరో చెప్పింది మనం విన్నదే తప్ప, అంటే ఎవరో చెప్పింది మనం విన్నాం, కానీ శ్రీ వాల్మీకి మహర్షి విరచిత రామాయణంని, ప్రామాణికమైనటువంటి రామాయణంని ఎంతమంది పూర్తిగా మన హిందూ ధర్మంలో, అంటే హిందూ ధర్మంని, సనాతన ధర్మంని పాటిస్తున్న వ్యక్తులు చదివి ఉన్నారు అన్నది చాలామందికి సందేహమే. కాబట్టి ఇటువంటి ఈ సందర్భంలో, అంటే నేడు కలియుగం అనేది నడుస్తుంది. కలియుగంలో ఇది కంప్యూటర్ జనరేషన్. ఈ కంప్యూటర్ జనరేషన్లో సోషల్ మీడియా అనేది, ఈ సోషల్ మీడియాలో విప్లవం వచ్చిన తర్వాత అండి, ఇక ఎవరికి తోచినటువంటి భావాలని వాళ్ళు మన సోషల్ మీడియా వేదికగా వ్యక్తపరచడం అనేది జరుగుతూ వస్తున్నది. మనందరికీ తెలిసిన విషయమే. యూట్యూబ్ ప్లాట్ఫారంలో ఎంత నిజమైన సమాచారం ఉంటుందో అంతకంటే పదింతలు వందింతలు అబద్ధపు ప్రచారం అనేది సర్క్యులేట్ అవుతా వస్తూ ఉన్నది. అదే నిజమని నేటి కాలపు అవివేకులు లేకపోతే నిరక్షరాస్యులు, అంటే రామాయణంని ఎంతవరకు చదవని వారు, విద్యార్థి లోకం, ఇటువంటి వారు నమ్మటానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఇటువంటి సందర్భంలో మనం ఒకసారి ప్రామాణిక పుస్తకంని మనం పరిశీలన చేస్తూ ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారి రామాయణ విషవృక్షం అనేటటువంటి ఈ గ్రంథంలో ఆవిడ ఏం చెప్పారు, ఇది కూడా ఒకసారి మనం పరిశీలన చేద్దాం. అయితే చూడండి, విషయంలోకి మనం ప్రవేశించినట్లయితేనండి, వేద విజ్ఞాన రహస్యములు వేదములు 4: ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము, అథర్వణ వేదము అని చెప్పి వేదములు 4. వాటికి వేదాంగములు 6 ఉన్నాయి. శిక్ష, నిరుక్తం, జ్యోతిష్యం, కల్పకం, వ్యాకరణం, ఛందస్సు అని 6 వేదాంగములు ఉన్నాయి. 4 వేదాలు, 4 వేదాలతో పాటు 6 వేదాంగములు మరియు 108 ఉపనిషత్తులు, వీటితో పాటు అష్టాదశ పురాణములు. అష్టాదశ పురాణములు అంటే 18 పురాణములు. అష్టాదశ అంటే 18, 18 పురాణాలు, మళ్ళీ ఉపపురాణాలు, అలాగే 2 ఇతిహాసములు మన భారతదేశపు సమాజంలో ఉన్నాయి. మరి వీటిని మనం ఏనాడైనా కూడా చదివామా అన్నది ఒకసారి మనకు మనం ప్రశ్న వేసుకోవాల్సినటువంటి అంశం. కాబట్టి వేద విజ్ఞాన రహస్యములు, వేద విజ్ఞానంలో ఏమైతే రహస్యంగా ఉన్నాయో వాటిని అవగాహన చేసుకోవాలి అనుకుంటే వాటి అవగాహనకు ఇతిహాస పురాణములను అధ్యయనం చేయుట ఎంతయో అవసరం ఉన్నది. అది కనీసం వేదములు మనం చదవకపోయినా మన ఇతిహాసములు ఉన్నాయి కదా, రామాయణము మరియు మహాభారతము. ఈ ఇతిహాసములని చదవవలసినటువంటి ఆవశ్యకత చాలా ఉన్నది. మీకు తెలుసా అండి, భారతదేశము అసలు ప్రపంచములోనే, ప్రపంచ చరిత్రలోనే మొట్టమొదటి ఇతిహాస గ్రంథము ఏదైనా ఉందా అంటే అది వాల్మీకి, శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము అని మనం చెప్పొచ్చు. ఎందు గురించి అంటే ఇతిహాసములు గ్రీకు దేశాలలో పుట్టినటువంటి ఆ కాలంలోనే, దానికి సమాన కాలంలోనే, ఇంకా అంతకంటే ముందుగానే ఈ జంబూద్వీపమున, అంటే భారతదేశము అనబడేటటువంటి ఈ జంబూద్వీపమున రామాయణము అనేటటువంటి ఈ ఇతిహాసము సంస్కృతంలో ఆవిర్భవించింది. వాల్మీకి మహర్షి కలములో నుంచి ఇది ఆవిర్భవించినటువంటి అత్యంత ఆది కావ్యము రామాయణము. కాబట్టి ఇటువంటి ఆది కావ్యంని వెలువరించిన కవి కూడా వాల్మీకి మహర్షి కూడా ఆది కవి అవుతారు. ఆది కవి అంటే మొదటి కవి, ఆది కావ్యము అంటే మొదటి కావ్యము. ఇకపోతే ఇది ఇతిహాసము. ఈ విధంగా ఇతిహాస పురాణములను అధ్యయనం చేయుట నేటి తరంకి ఎంతో అవసరం ఉన్నది.
ఇతిహాస పురాణములను లోతుగా అధ్యయనము చెయ్యకుండా, ఇతిహాస పురాణములను లోతుగా, కూలంకుషంగా, సూక్ష్మంగా అధ్యయనం చేయకపోతే మనకు ఉన్న జ్ఞానం అల్పజ్ఞానం అని మనం చెప్పొచ్చు. ఈ అల్పజ్ఞానంతో, మిడిమిడి జ్ఞానంతో సినిమాలలో చూసి, లేకపోతే ఇంకెక్కడో చూసి, లేకపోతే ఇంకెవరో చెప్పింది వినేసి మనము ఇటువంటి పవిత్రమైన గ్రంథాల మీద మాట్లాడటము అనేది సమంజసం కాదు. ఇకపోతే ఈ వేదములను, వేద రహస్యములను గురించి ప్రస్తావించుటకు మనము ఉపక్రమించినప్పుడు వాటిని చూచి వేదములకు విపరీత అర్థములను కల్పించి చెప్పుచు యథార్థములను భ్రష్టు పట్టిస్తారు. ఎవరైతే వేద జ్ఞానము అనేది సంపూర్ణంగా తెలుసుకోక, సూక్ష్మంగా వీటిని అధ్యయనం చెయ్యకుండా మిడిమిడి జ్ఞానంతో మీద మీద చదివేసి, తెలిసి తెలియనటువంటి అంశాలని చదివేసి, ఎవరో చెప్పినటువంటి అంశాలని నమ్మేసి, యథార్థములను వక్రీకరించి విపరీతమైన అర్థములను వారంతట వారు స్వయంగా కల్పించి ఇవి సమాజానికి అందించే ప్రమాదము ఉంది. అలా జరిగినట్లయితే వేదాలలో ఉన్నటువంటి యథార్థము అనేది భ్రష్టు పడుతుంది. కాబట్టి ఈ విధంగా సమాజంలోని ప్రజలు తయారవుతున్నారు అని చెప్పి వేదములు భయపడుతున్నాయంట. అది వాస్తవంగా వేదములను అధ్యయనము చేయుటకు కొంతమంది మాత్రమే అర్హులు. ఎస్, వేదములు అధ్యయనం చేయాలంటే ఆ అర్హత కొంతమందికి మాత్రమే ఉంది. ఎవరికి ఉన్నది అర్హత అంటే వేద జ్ఞానంని తెలుసుకోవాలి అన్న కుతూహలం అనేది చక్కగా ఉండాలి. ఎలా తెలుసుకోవాలి? సూక్ష్మంగా తెలుసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక విషయంలో కానివ్వండి, లేదా ఒక వస్తువు విషయంలో కానివ్వండి, లేదా ఒక వ్యక్తి విషయంలో కానివ్వండి, లేదా ఏదైనా ఒక పరిస్థితి విషయంలో కానివ్వండి, మనం ఎప్పుడైనా కూడా మొదట పాజిటివ్ మైండ్తో గనక మనము ఉంటే ఆ అంశాలన్నీ కూడా పాజిటివ్గానే మనకి ప్రతీది కూడా కనిపిస్తుంది. నెగిటివ్ ఎనర్జీతో మనం వెళ్ళామంటే ప్రతీది కూడా మనకి నెగిటివ్గానే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ వాస్తవంగా వేదములను అధ్యయనం చేయాలి అంటే అంత సహృదయత, అంత విజ్ఞానము, అంత అర్హత అనేది మనుషులకి ఉండాలి.
వేద భాష మిక్కిలి ప్రాచీనమైనది. వీటిలో ఉండేటువంటి సంస్కృతము అనేది ఎవ్వరికీ అంతు చిక్కనటువంటి అతి కఠినమైనటువంటి పరుషమైనటువంటి సంస్కృత భాషలో వేదములు అనేవి ఉంటాయి. వేదార్థములు మిగుల గంభీరములు, ఊహకు అందనివి. ఇవి వేదాలలో ఉన్నటువంటి సారము చాలా గంభీరంగా ఉంటుంది. ఊహకు ఒక పట్టాన ఇవి మింగుడు పడవు. అంటే ఇలా వేదము చదివిన వెంటనే, శ్లోకములు చదివిన వెంటనే వేద జ్ఞానం అనేది అలవడటం చాలా కష్టం. వీటిని మళ్ళీ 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 గురువు ముఖాన వీటిని వల్లివేయాల్సి ఉంటుంది. మన సొంతంగా పుస్తకాలు తీసుకొచ్చి ఒక రూమ్లో కూర్చుని వీటిని అధ్యయనం చేస్తామంటే ఇది కుదరని పని. అందువలన వేదములను అందరూ సులభంగా అర్థం చేసుకోలేరు. యుగ ధర్మములను బట్టి వేదమును పరంపరంగా పఠించుటయు బోధించుటయు ఈ కాలమున క్రమక్రమంగా సన్నగిల్లుచున్నది. చూసారా? అంటే కృతయుగం, కృతయుగం తర్వాత యుగం త్రేతాయుగం, త్రేతాయుగం తర్వాత యుగం ద్వాపరయుగం, ద్వాపరయుగం తర్వాత యుగం కలియుగం. ఓకే, ఇలా యుగాలనేవి కృతయుగం నుంచి ద్వాపరయుగంకి, సారీ త్రేతాయుగానికి వచ్చినప్పటికీ కొంత వేదాల మీద జ్ఞానం అనేది మనుషులకి తగ్గింది. దాని తర్వాత వస్తప్పటికీ మరి కొంచెం ఇలా కాలం మారే కొలది ఈ కాలం అనేకమైన మార్పులకు లోనవుతూ వస్తూ ఉన్నది. కాబట్టి కాలంతో పాటు మనుషుల అభిరుచులు కూడా, విద్యా విధానం కూడా మారుతూ వస్తుంది. కాబట్టి ఈ విధంగా వేదముల మీద అవగాహన క్రమంగా క్రమంగా కాలంతో పాటు సన్నగిల్లుతున్నది. బ్రాహ్మణులలో సైతము అసలు ఈ వేద జ్ఞానంని పఠించవలసినటువంటి బ్రాహ్మణులలో సైతము ఎంతగా వెతికి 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 చూస్తే అతి కష్టము మీద అరుదుగా మాత్రమే వేద పండితులు లభిస్తున్నారు. బ్రాహ్మణ కులంలో పుట్టినవారు అందరూ కూడా వేద జ్ఞానంని నేడు అభ్యసించడం లేదు. ఎందుకంటే వేదములను సాంగోపాంగముగా అధ్యయనము చేయుటకు అధిక సమయము, సూక్ష్మబుద్ధి ఈ రెండూ కూడా అవసరం అవుతాయి. ఈ కాలమున ఈ రెండూను లోపించుచున్నట్లు స్పష్టంగా మనకి అర్థమవుతుంది. రాను రాను మానవుల యొక్క ఆయుర్దాయము, బుద్ధి తగ్గిపోవచ్చు ఉన్నది. ఎస్, ఆయుర్దాయం. ఒకప్పుడు మనిషి అంటే వందల సంవత్సరాలు బతికేవాడు. క్రమంగా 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 మనిషి యొక్క జీవితము 100 సంవత్సరాలకు పరిమితమైంది. ఇంకా క్రమంగా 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 మనిషి జీవితము నేడు ఎన్ని సంవత్సరాలు అనేది స్పష్టంగా చెప్పలేం. రోజుకొక వైరస్, గంటకు ఒక యాక్సిడెంట్, ఇక్కడ మరొక నిమిషంకి ఒక హార్ట్ స్ట్రోకు, ఎవరికి గుండె జబ్బు వస్తుందో తెలియదు, ఎవరికి కిడ్నీ సమస్య వస్తుందో తెలియదు, ఎవరికి ఏ రోగం వస్తుందో తెలియదు. వింత వింత జబ్బులు, సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్ అయిందని చెప్పి మనము ఎంత చెంకలు గుద్దుకుంటున్నామో అంతకంటే ఎక్కువగా అంతుపట్టనటువంటి క్యాన్సర్ వంటి రోగాలు అనేవి మనుషుల్ని పట్టి పీడిస్తున్నాయి. ఇంకా రకరకాల జబ్బులతో మనిషి తన యొక్క ఆయుర్దాయం అనేది రోజు రోజుకి తగ్గించుకుంటున్నాడు. కాబట్టి ఆయుర్దాయంతో పాటు బుద్ధి, ఈ రెండూ కూడా మనుషుల్లో క్రమంగా క్రమంగా సన్నగిల్లుతున్నాయి. వేదములను అధ్యయనం చేయుటకు బ్రహ్మచర్యము కూడా చాలా ముఖ్యము. మనకి చతుర్విధ ఆశ్రమ ధర్మాలు అనేవి ఉన్నాయండి. 4 ఆశ్రమ ధర్మాలు అనేవి మనం ఇక్కడ చెప్పుకోవాలి. అందులో ఆశ్రమ ధర్మాలలో మొదటిది బ్రహ్మచర్య ఆశ్రమము. బ్రహ్మచర్య ఆశ్రమ ధర్మం అంటే బాల్యంలో, అంటే ఒక 20 సంవత్సరాలు అనుకోవచ్చు, అంటే ఒక అప్రాక్సిమేట్లీ ఈ బాల్యంలో బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉంటూ మనుష్యులు వేదాలు, వేదాంగములు, ఉపనిషత్తులు, పురాణములు, వీటితో పాటు తర్కశాస్త్రము, గణిత శాస్త్రము, ఇలా వీటితో పాటు యుద్ధ విద్యలు, రకరకాలైనటువంటి విద్యల్ని అభ్యసించాల్సి ఉంటుంది. ఈ విధంగా బ్రహ్మచర్య ఆశ్రమంలో అనేక విద్యలు అభ్యసించిన తర్వాత ఆశ్రమం అనేది గృహస్థ ఆశ్రమం. గృహస్థ ఆశ్రమంని ధరించాల్సి ఉంటుంది. ఈ గృహస్థ ఆశ్రమంలో బ్రహ్మచర్య ఆశ్రమంలో బ్రహ్మచర్యం అనేటటువంటి ఈ ఆశ్రమంలో మనుషులు ఏ ఏ విద్యలనైతే అభ్యసించారో వాటిని గృహస్థ ధర్మంలో అప్లికేషన్ మెథడ్లో పెడుతూ వారి యొక్క జీవితంలో అన్వయించుకుంటూ తాను అంటే మహిళలు అయితే పురుషుల్ని, పురుషులు అయితే మహిళల్ని వివాహం చేసుకుని ఒక దాంపత్య జీవితంని అనుసరిస్తూ ఒక క్రమబద్ధమైన, చట్టబద్ధమైన, సమాజం నిర్దేశించినటువంటి ఒక దాంపత్య జీవితంని అనుసరిస్తూ వారు పిల్లల్ని కని వారి తరువాతి వంశంని వృద్ధి చేయాల్సి ఉంటుంది. ఇది గృహస్థ ఆశ్రమంలో మనుష్యులు ఆచరించాల్సినటువంటి ధర్మం. దాని తర్వాత ధర్మం, మూడవ ధర్మము వానప్రస్థము, వానప్రస్థ ఆశ్రమ ధర్మం అని చెప్పి అంటారు. అంటే ఇద్దరు గృహస్థ ధర్మం అయిన తర్వాత పిల్లల్ని పెంచి పెద్ద చేసి వారిని ప్రయోజకులు చేసిన తర్వాత వానప్రస్థంలోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ వానప్రస్థం అంటే అరణ్యవాసం. ఆ కాలంలో అరణ్యవాసం, అప్పట్లో వీళ్ళు రాజులు అలాగే చేసేవారు. మనకి గంగా శాంతనులు కదా మనం చూడొచ్చు. వీళ్ళు ఏం చేసేవాళ్ళు?
పిల్లలు ప్రయోజకులైన తర్వాత రాజ్యభారంని పిల్లలకు అప్పచెప్పేసి వీరు అరణ్యవాసంకి వెళ్ళిపోయేవాళ్ళు. అంటే ఈ గృహస్థ ఆశ్రమం నుంచి అరణ్యవాసంకి వెళ్ళిపోయేవారు. దాని తర్వాత చివరిది సన్యాస ఆశ్రమం. సన్యాసాశ్రమం అంటే అరణ్యవాసంలో వీళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది? అరణ్యవాసం మళ్ళీ తపస్సు చేసి కందమూలాదులని సేకరించుకొని భోజనము చేయాల్సి ఉంటుంది. తపస్సు చేయాలి. దేనికోసం తపస్సు చేయాలి? లోక కళ్యాణం కోసం తపస్సు చేయాలి. సమాజానికి ఏది మంచిని చేకూరుస్తుందో, సమాజానికి ఏది చెడుని ఇస్తుందో, ఏది మంచిని ఇస్తుందో వాటిని సూక్ష్మ బుద్ధితో తపస్సు ద్వారా తెలుసుకుంటూ సమాజానికి అందివ్వాల్సిన బాధ్యత అక్కడ వానప్రస్థ ఆశ్రమంలో ఉంటుంది. ఇక చివరిది సన్యాస ఆశ్రమం. సన్యాసము అంటే సర్వముని త్యజించినవాడు అని అర్థం. ఈ రోజుల్లో మనం సన్యాసుల్ని చూస్తున్నాం. గంటకొక వాలకం, గంటకొక వేషం వేసేటటువంటి సన్యాసులు ఉన్నారు. అసలు సన్యాసి అంటే ఇంటితో, అసలు తాను ఏ అంటే ఇంటిలో అయితే జన్మించాడో ఆ ఇంటితోని, మనుషులతోని, అంటే తాను పుట్టినటువంటి ప్రదేశంతోని తాను సంబంధం తెంచేసుకొని ఎక్కడో పుణ్యక్షేత్రాలలోనూ, మరి ద్వాదశ జ్యోతిర్లింగాలలోనూ, అష్టాదశ శక్తిపీఠాలలోనూ, ఇలా ఈ ప్రదేశాలలో వాళ్ళు హిమాలయ పర్వతాల్లోనూ దూరంగా వాళ్ళు వెళ్ళిపోయి సన్యాసిగా సన్యాసుల్లో కలిసిపోయి బ్రతకాల్సినటువంటి ఈ ధర్మం ఏదైతే ఉందో దాన్ని సన్యాసాశ్రమం అని చెప్పి అంటారు. ఈ నాలుగు ఆశ్రమ ధర్మాలు అనేవి ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ ఏమవుతుంది? వేదాలు నేర్వాలి అంటే బ్రహ్మచర్య ఆశ్రమంని తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుందన్నమాట. ఇకపోతే బ్రహ్మచర్య దీక్షను పాటించుటకు కూడా ఇక్కడ జనులలో వారికి ఆ దీక్ష లోపిస్తున్నది. ఇది కూడా ఒక లోపం. ఈ విషయములను దృష్టిలో ఉంచుకునియే త్రికాలజ్ఞులు అయిన మన మహర్షులు వేద విజ్ఞానము సామాన్య ప్రజలకి అందుబాటులోకి తీసుకువచ్చేందుకు సరళమైన సుబోధకమైన భాషలో ఆకర్షణీయమైనటువంటి శైలిలో ఇతిహాసములను పురాణములను రచించారు. వేదజ్ఞానముని వేదజ్ఞానముగా డైరెక్ట్గా ప్రజల్లోకి కాలం మారే కొలది తీసుకువెళ్ళలేం అని చెప్పి ఈ ఇతిహాసాల రూపంలోనూ పురాణాల రూపంలోనూ రచించి మన ముందుకి వదిలిపెట్టడం జరిగింది. ఇది ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవలసి ఉంటుంది. ఇతిహాస గ్రంథములలో ఇప్పుడే మనం చెప్పుకున్నాము శ్రీమద్ రామాయణము ప్రధానమైనది. ఈ వీడియో స్టార్టింగ్లోనే మీకు నేను చెప్పాను. శ్రీమద్ రామాయణము, దాని తర్వాతది మహాభారతము, వ్యాస మహర్షి రచించినటువంటి మహాభారతం. ఈ విధంగా వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణము, వ్యాస మహర్షి రచించినటువంటి మహాభారతము, ఈ రెండు మాత్రమే ప్రస్తుతం భారతదేశపు ఇతిహాసములుగా చలామణిలో ఉన్నాయి. ఈ రెండు గ్రంథములు భారతీయ వాంగ్మయమునకు తలమానికములు వంటివి, ఆర్య సభ్యతకు పట్టుగొమ్మలు. ఇవి భారతీయ గౌరవమును ఇనుమడింపు చేస్తున్నాయి. భరతమాత గౌరవంని పెంపొందించటంలో ఈ రెండు ఇతిహాస గ్రంథములు చాలా ప్రధాన భూమికని పోషిస్తున్నాయి.